నమస్తే దోస్తులు, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగా ఉన్నా, మీరందరూ కూడా మంచిగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి అయితే వచ్చేద్దాం. ఈరోజు వీడియో ఏంటి అంటే చూపిస్తా, నేను ఏమేమి తీసుకున్నా, ఫస్ట్ ఏం చేస్తా అనేది చూపిస్తాను. నేను ఒకటి మార్చిన పొడి చేసిన, అవిసె గింజలతోటి అన్ని పొడులు కలిపి, అన్ని పప్పులు కలిపి, అవన్నీ కలిపి చేసిన నేను. బట్ ఇది ఇడ్లీలోకి బాగుంటుంది, అన్నింటిలోకి బాగుంటుంది. ఈ రెసిపీ కూడా ఇందులోనే షేర్ చేస్తాను. ఇంకా నేను ఫ్లిప్కార్ట్లో కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నా, అవి ఏమేమి తీసుకున్నా అనేది కూడా చూపిస్తాను. ఇక మొత్తానికైతే నేను ఈరోజు వంట ఏం చేసినా చూపిస్తాను అనేది ఫస్ట్ ఇగో ఇక్కడైతే ఫిట్ చేసిన. నేను తీసుకున్నా కదా రెండు స్టాండ్స్ అని తీసుకున్నాను కదా, ఇక్కడైతే ఫిట్ చేసిన. ఇక నేను ఈరోజు వంట అయితే ఈ రెసిపీ వచ్చేసి రేపటి వీడియోలో షేర్ చేస్తాను, లెంత్ ఎక్కువ అవుతుంది కదా. పాలకూర చపాతీ చేసిన, ఇంకా 1.5 మిగిలింది, అంత తక్కువ లెక్క పెట్టుకొని చేసినా అంత మిగిలింది అన్నట్టు. టమాటా రసం చేసిన. ఇంకా వచ్చేసి ఆ పాలకూర దానికైతేనేమో చికెన్ చేసిన, గోంగూర చికెన్ చేసిన. ఈ రెసిపీ కూడా రేపు పెడతాను అన్నట్టు. ఇక మాకు వచ్చి ఈయన ఉన్నాడు కదా, అందరు మీరే తింటారు, అందరు చాలా వరకు ఏమంటారంటే అన్నీ మీరే వేసుకొని తింటారు వదిన, మా అన్నకి ఏం పెట్టావా అని ఫోన్ చేసి అడుగుతారు తెలుసా ఆఫీస్ వాళ్ళు వీడియో చూసిన తర్వాత. అందుకోసం చెప్తున్నా. ఇంకా మా ఆయనకు తోటకూర టమాటా చేసిన, టమాటా రసం చేసిన. ఇక మా ఫ్రెండ్ వచ్చేసి ఇక్కడైతే గులాబ్ జామ్ పంపించింది, పూరి పంపించింది. నేను ఇందాక 2 పూరీలు తినేసిన. గులాబ్ జామ్ కూడా పంపించింది, 2 పంపించింది. నేను మధ్యాహ్నం లంచ్ టైంలో తిన్నా, పొద్దుగల చపాతీ తిన్నా, కానీ ఇప్పుడైతే మధ్యాహ్నం పూరి తినేసిన. ఇది వచ్చేసి, ఇది ఎంతమంది తెలుసు చెప్పండి అబ్బా, తెలుసు చెప్పండి. ఇది వచ్చేసి పేలాల పిండి, అదే మా ఏకాదశి చేసుకుంటారు చూసిన ఆ పిండి, అదే ఆ రోజు తెచ్చిచ్చింది. ఇది అట్లే ఉంది, నేనే రోజు కొంచెం తింటున్నా. మా సైడ్ అయితే మేము లడ్డూలు కట్టుకుంటాం, కానీ మా ఫ్రెండ్ వాళ్ళు ఇట్లా పొడి చేసుకొని తింటారంట. మేమేమో సౌటి ముద్దలు కడతాము. ఈసారి అమ్మ లేకున్నది కదా, అందుకోసం ఆ లడ్డూలు లేవు, మీకు కూడా షేర్ చేయలేకపోయినా. ఇదైతే మా ఫ్రెండ్ పంపించింది అన్నట్టు. ఇంకా తినంగా తినంగా బాక్స్ సైడ్ పంపించింది. ఇంకా తిన్నా తిన్నా రోజు ఇంత తింటున్నా, అన్నం తిన్నాక స్వీట్ అలవాటు కదా, ఈ పొడి గిన్నెలు వేసుకొని తింటున్నా. ఇంతవరకు మిగిలింది, ఇంక ఇది 2-3 రోజులు వస్తుంది. ఇంకా ఫ్లిప్కార్ట్లో నేను తీసుకున్న గ్రాసరీ ఇవైతే సామాన్ అయితే గ్రాసరీస్ అనడానికి లేదు, కానీ గ్రాసరీస్ దాంట్లోనే పెట్టిన అనుకో. కానీ ఏమేమి తీసుకున్నానో చూపిస్తా. మినిమం 600 చిల్లర అయితే వేయాలి, 600 650 వేయాలి. కానీ ఇట్లా నీట్గా పెట్టిస్తారు, లీకేజ్ కాకుండా, ఎక్కడ లీక్ కాకుండా మంచిగా పెట్టిస్తారు అన్నట్టు. ఏం తీసుకున్నా అంటే యాక్చువల్గా నాకు ఇది అవసరం, కంఫర్ట్ అవసరము. ఇది వచ్చేసి సాఫ్ట్ టచ్, ఇగో ఇది ఒకటి పెద్దది కొంటే చిన్నది ఫ్రీ, సాఫ్ట్ టచ్ కంఫర్ట్ కంటే ఇది కూడా స్మెల్ బాగుంటుంది. కొంచెం ఆఫర్ ఉంది కదా అనేసి ఇది బుక్ చేసిన. ఇంకొకటి వచ్చి ఏం తీసుకున్నా అంటే లిక్విడ్ తీసుకున్నా, ఏరియలు 4 కిలోలు. ఇది కూడా ఆఫర్ అయినా బుక్ చేసినాను. ఇది నాకు కాదు ఏరియలు, నేను ఎట్లా పీజీఆర్ వాడతా కానీ నాకు కాదు ఇది. ఇది మా పక్కన వాళ్ళు బుక్ చేయమంటే బుక్ చేసిన, నా దాంట్లో బుక్ చేయమంటే ఎట్లా 650 అయితేనే మనకి ఏమైనా ఆఫర్ ఉంటే వస్తాయి కదా అనేసి ఇంటికి ఫ్రీ డెలివరీ వస్తాయి, లేదు అంటే డెలివరీ ఛార్జెస్ అయితే పడతాయి. అందుకోసం నా దాంట్లో బుక్ చేసింది. సర్లే బుక్ చేయమంటే బుక్ చేసిన అన్నట్టు. ఇది 4 కిలోలు 500 చేంజ్, 4 లీటర్స్ ఇంత పడ్డది. అయితే ఇంత బిల్లు చేస్తే మనకి ఎంత షుగర్ ప్యాకెట్ ఫ్రీ, 1 రూపీకి షుగర్, హాఫ్ కేజీ షుగర్, 1 రూపీకి హాఫ్ కేజీ షుగర్ ఫ్రీ అట్లా అన్నట్టు. అందుకోసం ఈ 1 రూపీ కోసం నేను హాఫ్ కేజీ షుగర్ కోసం నా దాంట్లో పెట్టుకున్నా. పక్కన వాళ్ళకి పెట్టినా కానీ మనకైతే 1 రూపీకి హాఫ్ కేజీ షుగర్ వచ్చింది, మనకు కొంచెం లాభం వచ్చినట్టేగా. ఆడవాళ్ళకి ఇట్లనే ఆలోచిస్తాం, పెద్ద పెద్దగా పోతున్నా పట్టించుకోము, చిన్న చిన్న పోయేదానికి మాత్రం మేడం నాకు సేవ్ అవుతాయి కదా అని ఆలోచిస్తాను కదా. ఇట్లే ఉంటుంది మన ఆడళ్ళ ముచ్చట. మీరేమంటారు కామెంట్లో చెప్పండి అబ్బా ఏమనుకుంటారు అని. నేనైతే ఇట్లే ఆలోచించుకుంటా చాలా వరకు. అందుకోసం నాకు 1 రూపీకి హాఫ్ కేజీ షుగర్ వస్తుంది కదా అనేసి సర్లే నా దాంట్లో పెడతలే అనేసి పక్కా అడగంగానే సరేలే నా దాంట్లో పెట్టిస్తుంది నీకు అనేసి నా దాంట్లో పెట్టిన ఫ్లిప్కార్ట్లో. ఇది వచ్చేసి ఇది 200 చేంజ్ పడ్డది, ఇది 400 500 చేంజ్ పడ్డది. మొత్తం కలిసి నాకైతే 800 చేంజ్ ఎంతో పడ్డది. టీ కోసం 1 రూపీకి హాఫ్ కేజీ షుగర్ ఫ్రీ. ఇది 30%, 35% ఆఫర్ ఉండే ఏఎల్ ఫ్లిప్కార్ట్లో, అందుకోసం బుక్ చేయాల్సి వచ్చింది. చూసారు కదా నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్న సామాను. అయితే సాఫ్ట్ టచ్ ఎందుకు తీసుకున్నానంటే వర్షాలు వస్తున్నాయి కదా, ఐడెక్సల్ వల్ల ఎట్లాంటి స్మెల్ ఉండదు కదా అనేసి సాఫ్ట్ టచ్ తీసుకోవాల్సి వచ్చింది. బట్టలు లేదంటే స్మెల్ వస్తాయి కదా అనేసి. ఇక ఇక్కడ వచ్చేసి నేనైతే నిర్పొడి చేస్తున్నాను కదా, ఈ నిర్పొడి ఎట్లా చేస్తున్నాను అనేది చూడండి, లాస్ట్ దాకా చూస్తే మీకే అర్థమైతే ఎంత టేస్టీగా ఉంటుందో కూడా భలే ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇక్కడ వచ్చేసి నేనైతే చేస్తున్నాను, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక గిన్నె అయితే పెట్టుకున్నాను. గిన్నె పెట్టుకున్న తర్వాత అందులో కొంచెం నూనె అయితే వేసుకున్నాను. కొంచెము అంటే ఒక 4 టేబుల్ స్పూన్లు, 4 టేబుల్ స్పూన్ల నూనె పోసుకున్న తర్వాత ఒక చిన్న టీ గ్లాస్ అయితే మినప్పప్పు, ఒక చిన్న టీ గ్లాస్ అయితే శనగపప్పు, ఒక అదే టీ గ్లాస్ తోటి ఏ టీ గ్లాస్ తోటి అయితే మనం శనగపప్పు పోసుకుంటున్నామో అదే టీ గ్లాస్ తోటి అవిసె గింజలు, తర్వాత ఒక పిడికెడన్ని ధనియాలు, తర్వాత కొంచెం జీలకర్ర, ఇవన్నీ కలిపి ఇట్లా వేయించాలి. జీలకర్ర ఎంత అంటే కొంచెం అంత, ఒక 2 టేబుల్ స్పూన్లు 3 టేబుల్ స్పూన్లు. జీలకర్ర ఎక్కువ వేసుకున్న పెద్ద నష్టం వచ్చింది ఏం లేదు, బాగానే ఉంటుంది. మిరియాలు కూడా ఒక 4 టేబుల్ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. దీన్ని వేయించాల్సిన అవసరం లేదు మిరియాలని. అంతా కలిపి స్టవ్ మాత్రం సిమ్లో పెట్టుకొని ఇవన్నీ కొంచెం ఇట్లా దోరగా వేయించుకోవాలన్నట్టు. దోరగా వేయించుకుంటే ఆ స్మెల్ వచ్చేస్తుంటుంది మనకు. ఇవన్నీ అవిసె గింజలు పప్పులు అవన్నీ ఎగుతుంటే ఎంత మంచి స్మెల్ ఉంటుంది కదా, ఎంత మంచి అరోమా ఉంటుంది అంటే అంత బాగుంటుంది. ఇక తర్వాత అవన్నీ తీసి పక్కకు పెట్టుకున్నాం కదా, చల్లారుతుంటాయి. మనం మిక్సీ పట్టుకోవాలంటే చల్లారాలి కదా. ఇక తర్వాత మన మిరపకాయలు, ఆ మిరపకాయలు అంటే మన కారానికి తగ్గట్టు వేసుకోవాలి. ఇది పప్పులు అవన్నీ ఉంటాయి కాబట్టి కొంచెం కారం పడుతుంది. మిరపకాయలు కూడా కొంచెం కారం తక్కువ ఉన్నాయి కదా అనేసి కొంచెం ఎక్కువనే వేసుకున్నాం. రెండు రెండు ముక్కలు కలుపుకొని ఇట్లా వేసుకుంటే ఇది కూడా నూనె పోసుకొని వేయించుకోవాలి, అప్పుడే మంచిగా ఎగుతుంది. కొంచెం ఘాటు కూడా తగ్గుతుంది అనుకో, ఘాటు రావడం కూడా. ఇది కూడా స్టవ్ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ వచ్చేసి కరివేపాకు, మేమైతే ఇంటికాడ నుంచి కరివేపాకు వచ్చింది కదా అనేసి ఈ కరివేపాకు కూడా వేయించుతున్నామంటే ఇది కూడా కొంచెం స్టవ్ అయితే మీడియంలో పెట్టుకొని వేయించుకోవాలి. ఇవన్నీ వేయించుకునేటప్పుడు కూడా అన్నీ నిదానంగా టైం పడుతుంది, కానీ వేయించుకుని పెట్టుకుంటే ఎన్నో రోజులు పనికొస్తుంది. నాకు వేడి మీద ఉన్నప్పుడు కరకర అన్నట్టు ఇట్లా క్రిస్పీగా ఉంటుంది, కానీ చల్లారిన తర్వాత మాత్రం పొడి పొడి అవుతుంది అన్నట్టు. లాస్ట్కి వేయిస్తాం కాబట్టి కరివేపాకు అట్లే గిన్నెలు అట్లే వదిలేసినాం అనుకో కొంచెం క్రిస్పీగా కూడా అవుతాయి అన్నట్టు. సూరు సూరు ఉట్టిగానే అయిపోతాయి. ఎల్లిపాయలు వేసుకుని ఇవన్నీ అయితే మిక్స్కి అయితే వేసుకోవాలి. అది ఇది ఎక్కువైంది కదా మిరపకాయలు ఇవన్నీ కూడా ఎక్కువనే అయింది. ఒక 2-3 వాయిలు కలిపేసినాం అనుకో మేమైతే, ఎందుకంటే ఇద్దరికి కదా, నాకు మా ఫ్రెండ్కి. యాక్చువల్గా మా ఫ్రెండ్ వేసుకుంటా అన్నది, అయితే నాకు కూడా ఏవే నాకు కూడా తక్కువ ఉంది అంటే సరేలే చేద్దాం రా అన్నది. ఇన్ని ఒక దగ్గర చేసుకుందాంలా అంటే నేను మీకు కూడా వీడియో షేర్ అవుతుంది కదా అనేసి. ఈ కారం పొడి ఎంత బాగుంటుంది అంటే మామూలుగా ఉండదు. యాక్చువల్గా పప్పులు అంటే ఫస్ట్ వేసినాము, మళ్ళీ అన్నీ ఒక దగ్గర వేసుకొని కలుపుకోవచ్చు అన్నట్టు. పప్పులను ఫస్ట్ పప్పులు వేసిన తర్వాత కొన్ని మిరపకాయలు వేసుకొని కొంచెం కరివేపాకు కొంచెం ఉప్పు వేసుకొని ఫస్ట్ అయితే కొంచెం కచ్చాపచ్చాగా మిక్సీకి అయితే పట్టుకుంటాం. మెత్తగా కూడా పట్టుకోండి, మరీ మెత్తగా పట్టుకుంటే కూడా బాగుండదు. ఎల్లిపాయలు అయితే ఒక 2 గడ్డలు అయితే పెద్ద గడ్డలు 2 గడ్డలు అయితే సరిపోతుంది అన్నట్టు. ఇది ఎక్కువ కాబట్టి అంత పడుతుంది, మామూలుగా అయితే తక్కువనే పడుతుంది అనుకో. కానీ అయితే మాకు మిక్సీకి వేస్తుంటే 3 ట్రిప్పులు అయింది, అంత పొడి అయింది అన్నట్టు. ఎందుకంటే ఇది మళ్ళీ కొంచెం తీసి బయట పెట్టుకొని మిగతా అంతా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకో, ఎప్పుడు కావాలంటే అప్పుడు వేడి వేడి అన్నం, వర్షాలు వస్తున్నాయి కదా, వేడి వేడి అన్నంలోకి ఇడ్లీలోకి దోశల మీద చల్లడానికి అన్నిట్లకి యూజ్ అవుతుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఊరికే ఇప్పుడు పచ్చడి లేదనుకో దోశ మీద ఇట్లా కారం చల్లేసి నెయ్యి వేసి ఇచ్చినాం అనుకో మంచిగా తినేస్తారు, వేరే పచ్చడి కూడా అవసరం లేదు. అన్నంలో కూడా వేడి వేడి అన్నంలో ఇంత వేసి 4 ముద్దలు తినిపించినాం అనుకో తింటా ఉంటే పోతూ ఉంటుంది, అట్లుంటుంది కదా. మిరియాలు కూడా వేసుకోవాలి, వీడియో మిస్ అయినట్టుంది. అన్నీ వేసుకొని మిక్స్కి అయితే పట్టుకోవాలి, ఇట్లా పొడి కలుపుకోవాలి.
ఓపిక్గా వీడియో చూసిర్రు అంటే ఇంత అంత నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం వల్ల ఏ వీడియో పెట్టినా ఫస్ట్ మీకే నోటిఫికేషన్ వస్తుంది. లైక్ చేయడం వల్ల వేరే వాళ్ళకు కూడా కొంచెం షేర్ అవుతుంది, నన్ను కొంచెం రికమెండ్ చేసినట్టు అవుతుంది. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు, ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం. Okay, bye.